Welcome to 7 News Telugu.
Krishna జిల్లా గుడివాడ నందివాడ గ్రామం గత దినాల్లో వరదల వల్ల నిరాశ్రయులైన నందివాడ పరిసర ప్రాంత ప్రజలకు కొన్ని దినాలుగా బర్నబాస్ సబ్జావ్ గారు వారికి భోజనము, అదేవిధంగా నిత్యావసరాలు అందిస్తూ ఆడపిల్లలకి శానిటరీ కిట్స్ ఇచ్చారు. అదేవిధంగా రోగాలు ప్రబలకుండా వారికి ఉచితంగా మందులు ఇచ్చి ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలకు అన్ని వసతులను కొన్ని దినాలుగా సమకూరుస్తూ వస్తున్నారు. అయితే గతంలో జరిగిన విపత్తులకు కూడా ఇదే విధంగా బర్నబాస్ సజ్జవారు కలిగిన చేయూతను అందించారు.
బుడమేరు వరద బాధితులైనటువంటి వారు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందుల్ని, చాలా కష్టాల్ని, క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. బుడమేరు పరిసర ప్రాంతాల్లో ఉన్న అనేక గ్రామాలు జలదిగ్బంధంలో ముంచబడిన కారణం చేత ఆయా స్థలాలలో వారందరికీ కూడా కావలసినటువంటి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయబడ్డాయి. వాటిల్లో వందలాది మంది ప్రజలు సేద తీర్చబడుతున్నారు. దానిలో భాగంగానే గుడివాడలో గ్రేస్ గార్డెన్స్ ఆవరణలో దాదాపు 10 రోజులుగా పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఆహారాన్ని, వసతిని అంతటినీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాదాపు 450 నుంచి 500 మంది వరకు అక్కడ ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందితో కూడా అక్కడ ఉండి చాలా చక్కగా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. వారు మాత్రమే కాకుండా చుట్టుప్రక్కల ప్రాంతాల్లో అనేక స్థలాల్లో ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్న దాని వారికి కూడా సహాయం చేయాలనే భావనతో మా దగ్గర ఏర్పాటు చేసే కార్యక్రమంతో పాటుగా నందివాడ, అలాగే వికేఆర్ కాలేజీలో, అలాగే హోసన్న ప్రార్థనా మందిరంలో కూడా ఉన్న బాధితులకు ఆహారాన్ని, అదే రీతిగా వారికి కావలసినటువంటి పండ్లు, కేకులు, కావలసిన బిస్కెట్స్ ఇటువంటి వాటిని సరఫరా చేయడం జరుగుతూ వస్తుంది. దానిలో భాగంగానే ఈరోజు నందివాడలో ఏర్పాటు చేయబడినటువంటి కార్యక్రమంలో ఈ ఉదయకాలంలో అల్పాహారం మంచి ఇడ్లీలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మధ్యాహ్నం భోజనం పలవాతో చికెన్తో, అలాగే సాయంకాలం కూడా భోజనం. ఈ రోజంతా కూడా ఈ కార్యక్రమంలో మేము గాస్పెల్ ప్రేయర్ టెంపుల్ మినిస్ట్రీస్ తరఫున సహాయం చేయడానికి పూనుకోవడం జరిగింది. చేయూత అనేటువంటి కార్యక్రమాన్ని గాస్పెల్ ప్రేయర్ టెంపుల్ మినిస్ట్రీస్ తరఫున నిర్వహిస్తూ వస్తున్నాం. దానిలో భాగంగానే ఈ కార్యక్రమాలన్నింటినీ చేపట్టడం జరిగింది. దీనితో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి ఆడపిల్లలకు శానిటరీ కిట్స్ ను కూడా 200 శానిటరీ కిట్స్ ని ఇవ్వడానికి కూడా నిర్ణయం చేసుకొని డాక్టర్ వంశీ గారు, అలాగే డాక్టర్ వసుంధర గారు వారి యొక్క కుమార్తె యొక్క ప్రేరేపణతో ఆ కిట్స్ ను కూడా తీసుకుని వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు బహూకరించడం లేక వారికి ఇవ్వడం జరుగుతుంది. వారందరి క్షేమం కోసం మేము ఆశిస్తున్నాం. త్వరగా వరద బాధితులందరూ కూడా తెప్పరిల్లి వారి వారి నివాస స్థలాలకు వెళ్ళి వారు మునుపటి కంటే ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాలు కొనసాగించుకోవాలి అని మా హృదయపూర్వకమైన ఆశ. ప్రభుత్వం కూడా చేస్తున్న సహకారానికి ప్రభుత్వాన్ని అభినందిస్తూ ఇంకా వీరందరికీ కావలసిన చేయూత ఇవ్వాలి, వీరందరినీ తిరిగి మన రాష్ట్రాన్ని పునర్నిర్మించాలి అని ఆశిస్తూ ఉన్నాం. దేవుడు ఈ ప్రభుత్వాన్ని అలాగే అధికారులను, ప్రజలను దీవించి ఆశీర్వదించును గాక.
నమస్తే అండి, నేను డాక్టర్ స్ఫూర్తి, మెడికల్ ఆఫీసర్, రామాపురం పిహెచ్సి. ఇక్కడ మన గౌరవనీయులు బర్నబాస్ గారి చర్చ్ ఆధ్వర్యంలో మనకి వాళ్ళ ఇక్కడ ఫుడ్ డొనేషన్ అనేది చేయడం జరిగింది. ఎవరైతే ఈ ఫ్లడ్స్ వల్ల నిరాశ్రయులు అయ్యారో వాళ్ళందరికీ ఫుడ్ ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి ఉమెన్ కి సంబంధించిన శానిటరీ హైజీన్ గురించి ఇక్కడ మేము హెల్త్ ఎడ్యుకేట్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే చర్చ్ తరపున, బర్నబాస్ చర్చ్ తరపున శానిటరీ నాప్కిన్స్ అనేవి ఇక్కడ నిరాశ్రయులైన ఉమెన్ కి, ఆడవారికి ఈ శానిటరీ నాప్కిన్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. Thank you.
Nandivada మండలం, కృష్ణా జిల్లా, నందివాడ అండి. మాది నందివాడ గ్రామం. గత 10 రోజుల నుంచి వరద ఉధృతి వలన మాకు వాటర్ బాగా వచ్చేసాయి. మేము హై స్కూల్లో పునరావాస కేంద్రం నుంచి ఏర్పాటు చేసుకుని 10 రోజుల నుంచి ఇక్కడ స్టే చేస్తున్నాము. ఈ రోజు ఈ బర్నబాస్ సార్ మాకు ఉదయం టిఫిన్ ఇడ్లీ, మధ్యాహ్నం భోజనం, రాత్రికి భోజనం కూడా ఏర్పాటు చేశారు. ఇలా ఏర్పాటు చేసినందుకు ఆ సారు చాలా కృతజ్ఞతలు తెలుపు.